సో ఈ పదకొండో శ్లోకంలో రెండు కలిపి చెప్పాడు భగవంతుడు. ఒకటి బలం, రెండు కామం. ఎందుకు కలిపి చెప్పాడు? ఈ రెండింటికి సంబంధం ఉందిగా. మొదటి శ్లోకంలో కామరాగ వివర్జితం బలం అన్నాడు. అంటే శుద్ధమైన కామరాగాలు లేని బలం తానే. అయితే ఈ బలాన్ని మానవుడు ఏం చేయాలి? ధర్మ విరుద్ధమైన కోరికలు తీర్చుకోవడానికే ఉపయోగించాలి. అది అక్కడ లింకు. కోరిక తానే అంటున్నాడుగా, ఎందుకు తానన్నాడు? మరి భగవంతుడు కోరికలన్నీ వదిలిన వాడికే కదా ఆత్మ జ్ఞానం ఇచ్చేది, ఆత్మ ఇదిలో నిలిచేది. అది హయ్యెస్ట్, అది హయ్యెస్ట్. అప్పటిదాకా మరి జీవుడు ట్రావెల్ చెయ్యాలి కదా, ప్రయత్నం చెయ్యాలి కదా, ముందుకు వెళ్ళాలి కదా. సాధనలో ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలి? ఇప్పుడు కొంత మనసుకి ఒక తృప్తిని ఇవ్వాలి. కాబట్టి మొట్టమొదటి వివేకం, వైరాగ్యం ఏమి రాదు ఎవరికి, ఉండరు. అందుకని ఏం చేయాలి? దానికి కనీసం వివేకం అన్నా ఉండాలి. అవునా? ఏ వివేకం? ఈ ధర్మం అధర్మం అనే వివేకం అని ఉండద్దా? ఇది కదా మానవుణ్ణి కిందకి పడక కింద పడకుండా రక్షించేది. తర్వాత ఆత్మానాత్మ వివేకం. అవునా కాదా? సో ప్రపంచంలో ఒక సమతుల్యత నిలవాలంటే ఏం కావాలి మనిషికి? వివేకం కావాలి. ఏం వివేకం? ఈ ధర్మమా అధర్మమా? నేను ఈ పని చేస్తే ఇది ఎవరికైనా న్యాయమా అన్యాయం జరుగుతుందే? అవునా? ఇది ఇది లేకపోవటం కదా ఇప్పుడు సమాజం అంతా అల్లకల్లోలం అయి అవుతోంది. ముందు ఈ బ్యాలెన్స్ ఉండాలి కదా మనిషిలో, అవునా కాదా? ఇది తెలియదు అనుకోండి, ఒక తాను కోరిన కోరిక అధర్మం అయినప్పుడు అప్పుడు ఏం జరుగుతుంది? మనిషి భ్రష్టుడైపోతాడు, దానివల్ల ఇతరులకి హాని జరుగుతుంది. అందుకని ధర్మ విరుద్ధం కాని కోరిక తానే. ఎందుకు అంటే అధర్మ ఆచరణ వల్ల అధర్మమైన కోరికలు పెట్టుకుంటే తద్వారా మానసికమైనటువంటి సంక్షోభానికి లోనవుతాడు. ధర్మబద్ధమైనటువంటివి మానవుడిని అలా సంక్షోభానికి గురి చెయ్యవు. ధర్మాచరణ కలిగిన వాడు ఎప్పుడు ప్రశాంతంగానే ఉంటాడు. అధర్మమే మనిషిని ఏం చేస్తుంది? బాధిస్తుంది. అదే చెప్పాడు, నీకు లభించే దాంట్లో నీవు తృప్తి పడితే పర్వాలే, కానీ ఎప్పుడైతే చూపు పక్కకి వెళ్ళిపోయిందో అప్పుడు వెళ్ళిపోతుంది ప్రమాదం.
అందుకని ప్రతి దానికి మన శాస్త్రంలో ధర్మశాస్త్రాలు ఎందుకు వచ్చాయి చెప్పండి? ఇదేమో శృతులు, శృతులను అనుసరించి ధర్మశాస్త్రాలు వచ్చాయి. ఎందుకు? ఏ రకంగా మానవుడు జీవిస్తే హాయిగా ఉంటాడు, తనకి కుటుంబానికి సమాజానికి భంగం కలగకుండా ఉంటుంది. అది కదా మొత్తం సూత్రాలన్నీ ధర్మ ధర్మశాస్త్రాలు చెప్పాయి. అలాంటి కోరిక ఉంటే మానవుడు తప్పుదారిలో పడిపోడు. మరి ఏమవుతాడు? కనీసం ధర్మంలో ఉన్నప్పుడు అర్ధకామాల విషయంలో జాగ్రత్త పడతాడు. ధర్మం మార్గంలో ఉన్నప్పుడు అర్థం కామ ఈ రెండే పాడు చేసేది మనిషిని, కృంగదీసేది, మనిషిని పతనానికి దారి తీసేది ఈ రెండే. అందుకని ధర్మం అనేది ముందు ఉండాలి. దాన్ని బట్టి అర్ధకామాలను అనుభవించుకో, తప్పులే. తర్వాత ఈ ధర్మాన్ని ఆచరించి నువ్వు ముందుకెళ్తూ ఉంటే ఎప్పటికో పరిపక్వ దశలో ఇది మోక్షం అనేది దృష్టిలోకి వస్తుంది ఎప్పటికో. అసలు మొదటిదే వదిలేస్తే, మొదటి పురుషార్థాన్నే వదిలేశాడు. ఏమిటి? ఆదిలోనే హంసపాదం. మొదటి పురుషార్థాన్ని ధర్మాన్ని వదిలేస్తే ఇక ఏం పట్టుకుంటాయి మనిషిని? అర్ధకామాలు పట్టుకుంటాయి. అప్పుడు మానవుడి బలమంతా ఏమైపోతుంది? ఏమవుతుంది? ఇదే పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎంత సంపాదించాలి, ఏం అనుభవించాలి, ఇప్పుడు ఇదే కదా మొత్తం వ్యవహారం అంతా ఇదే. అంతేగాని ఏ మంచి పని చేయాలి, ఏ ధర్మకార్యం చేయాలి అనుకోవట్లే అనుకోవట్లే చాలా తక్కువ మంది. సో సంపాదించాలి, అనుభవించాలి, సంపాదించాలి, ఎర్న్ అండ్ ఎంజాయ్, అంతే. ఇదే పురుషార్థం. అందుకు చెప్పాడు భగవంతుడు, నీ కోరికలు తీర్చుకో, కానీ ఆ కోరికలు ధర్మబద్ధమై ఉండాలి. ఎందుకు ధర్మం ధర్మం అంటాడు? ఈ మొత్తం జగత్తును నిలబెట్టే ధర్మమే. ధార్యతే, ధర్మం అంటే ఏంటి? ధారణ చేసేది, నిలబెట్టేది అని అర్థం. సో మొత్తం విశ్వాన్ని నిలబెట్టేది ధర్మమే, చెప్పాను కదా. కాబట్టి ఆ ధర్మానికి వ్యతిరేకంగా పోతే ఏమవుతున్నాడు? మొట్టమొదటిగా నష్టపోయేది జీవుడే, మనిషే నష్టం, తాను నష్టపోతాడు ధర్మ విరుద్ధంగా పోతే. తర్వాత తన పక్క వాళ్ళు, తన కుటుంబం కానీ తన చుట్టుపక్క వాళ్ళు నష్టపోతారు. సో ఇది వ్యాపిస్తుంది అంతటా. సో ధర్మం అనేది ఏంటి? మనిషిని మనిషిగా నిలబెడుతోంది ధర్మం. లేకపోతే మానవత్వం పోలే, అప్పుడు మనిషి ఏమవుతున్నాడు? ఈ ధర్మాన్ని వదిలేస్తే ఏమవుతాడు? పశువు అయిపోతాడు, పశువు అయిపోతాడు. ఇంకా పోతే దానవుడు. దానవుడు అంటే ఎవరు? అసురులైపోతాడు. అవునా కాదా? మనుషులు గారు వాళ్ళు. ఇప్పుడు జరుగుతున్న సమాజంలో చూస్తున్నాం మనం, ఆసురీ గుణాలు ఎక్కువైపోయినప్పుడు మానవత్వాన్ని కోల్పోయి ప్రవర్తిస్తున్నారు.
అవునా? ఏమీ లేదు. కాబట్టి మనిషిని మనిషిగా నిలబెట్టే ధర్మం. అందుకే మానవులకే శాస్త్రాలు చెప్పారు కానీ పశుపక్షాదులకు శాస్త్రాలు ఉన్నాయా? ధర్మశాస్త్రాలు ఉన్నాయా? అధ్యాత్మ శాస్త్రాలు ఉన్నాయా? మనిషికే కావాలి. ఎందుకంటే మనిషికి ఏముంది? ఫ్రీడమ్, ఫ్రీ will ఉంది. సో తన బలాన్ని ఎట్లయినా ఉపయోగించుకోవచ్చు మనిషి. ఆ శక్తి మానవుడికి ఉంది. మరి పశుపక్షాదులకు ఆ ఫ్రీ will లేదు. వాటికి ప్రకృతే వాటిని కంట్రోల్ చేస్తుంది. మానవుడు ఎదిగినటువంటి వాడు ఈ వివేకంతో మానవుడు తన శక్తిని తాను కంట్రోల్ చేసుకోవాల్సిందే తప్ప, లేకపోతే ఇవి ధర్మ విరుద్ధంగా పోయినప్పుడు కామరాగాలు పెచ్చు పెరిగి ఈ బలమంతా ఏమైపోయింది? వ్యక్తిగత వినాశనానికి, సమాజం యొక్క భంగానికి అది హేతువైపోతుంది. అందుకు రెండు కలిపి చెప్పాడు. చూసారా? సో ఏదైనా మంచిని సాధించాలంటే బలం ఆయనే. అవునా? ఒకడికి సేవ చేయాలన్నా బలం ఆయనే, ఒకడికి హాని చేయాలన్నా బలం ఆయనే. బలం ఆయనే ఇస్తాడు. ఎలా ఉపయోగించుకోవాలి? మన యొక్క డిస్క్రిమినేషన్ బట్టి, వివేకాన్ని బట్టి ఉంది. అందుకే అక్కడ ప్రత్యేకంగా ఒక పంచ్, ధర్మానికి విరుద్ధముగాని కోరిక నేను, ఆ కోరికలు నీకే హాని కలిగించవు, దానివల్ల ఎవరికీ హాని కలగదు కదా. ఎందుకంటే మనిషి నిజంగా సుఖం పొందాలంటే ధర్మబద్ధమైన కోరికలే సుఖాన్ని ఇస్తాయి. లేదా అధర్మమైన కోరికలు సుఖాన్ని ఇవ్వవు కూడా. ఎందుకు? దాని ఫలితం ఏమవుతుంది? పాపం. పాపం వల్ల ఏమనిపిస్తాడు చివరికి? దుఃఖమే. అందుకే రావణాసురుడు తపస్సు చేశాడు. ఓ బలం బలం బోల్డ్ బలం సంపాదించాడు. ఎంత బలం? అంత బలం సంపాదించాడు. అవునా? బలం ఉంది, విద్య ఉంది, ఏం చేశాడు? ఏం మంచి పని చేశాడు? ఏ ఒక్క మంచి పని చేశాడా ఏమైనా చెప్పండి. పోని ఏమి లే, ఆ లోకం పోను ఈ లోకం పోను, వాళ్ళ దండెత్తను, వాళ్ళని ఓడించను. ఏం చేశాడు? ధనాన్ని తెచ్చుకోను, అంతే కదా. వాళ్ళని ఓడించి వాళ్ళ ధనం తెచ్చుకుంటాడు. వాళ్ళని ఓడించి వాళ్ళ భార్యనో వాళ్ళ అక్కనో వాళ్ళ చెల్లెలనో సోదరునో ఎవరో ఒకరిని తెచ్చుకొని అంతఃపురంలో పెడతాడు. ఇది చేసిన ఘనకార్యం. ఏం బలం ఉంది, ఏం చేశాడు? కామముతో కూడిన బలం, అర్ధకామాల సంపాదించుకోవడం అయిపోయింది. బెస్ట్ ఎగ్జాంపుల్ పురాణంలో ఒక్కడే ఇప్పుడు రావణాసురుడు బోలు మంది. అవునా? తాట ఎవరు? శూర్పణఖ, తాటకి, వీళ్ళందరూ బెస్ట్ ఎగ్జాంపుల్. బలవంతులు, చాలా బలం. ఏం చేశారు? కాబట్టి ఆసురీ బలం బలమా? కాదు. అసురుల్లో కూడా బలం ఉంది. అధర్మమైనటువంటి పనులు, అధర్మమైన కోరికలు అధర్మం. ఒక శూర్పణఖ చాలు మొత్తం రామాయణ కథ అంతా తిప్పి పారేసింది.
అవునా? మొత్తం తిప్పి పారేసింది. ఒక మా ఎవరు మందర చాలు అయోధ్యలో మొత్తం కథ అంతా తిప్పి పారేసింది. ఎంత తెలివితేటలు, ఎంత ప్లానింగు, మొత్తం అడ్డం తిప్పేసింది. తెలివే, మహా తెలివి. ఆ? అవునా కదా? మరి ఇది ఈ తెలివి, ఇది బలమే, బుద్ధి బలం. ఇవన్నీ ఆలోచిస్తుంటే ఏమర్థమవుతుంది మనకి? ఈ బలం అనేటువంటిది భగవంతుడి యొక్క ఇది, ఆయన లోపల నుండి బలాన్ని ఇస్తున్నాడు. అయితే ఈ బలాన్ని కనుక సద్వినియోగం చేసుకుంటే అందరూ బాగుంటారు. కేవలం అర్ధకామాల కోసమే ఉపయోగించి ధర్మాన్ని పక్కకు నెట్టేస్తే మొత్తం అంతా నష్టమైపోతుంది సుమా, అంతేగా అది చెప్పాడు. యా తర్వాత శ్లోకంలో ఇప్పుడు మనుషుల్లో మరి ఈ ధర్మం అధర్మాన్ని విచక్షణ కలిగిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? అందరికీ విచక్షణ ఉంటుందా? అందరికీ వివేకం ఉంటుందా? ఉండదు. ఎందుకు ఉండదు? ఎందుకు అధర్మం చేస్తారు? కారణం ఏంటి? దానికి ప్రేరణ ఎవరు? వా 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 వాసన, సంస్కారం. అవి ఎలాగుంటాయి? సాత్విక, రాజసిక, తామసిక ఉంటాయి కదా. కాబట్టి తామసికలు అసలు ఏం ఆలోచన ఉండదు. ఈ రజోగుణ ప్రేరితులు ఏం చేస్తారు? ఎక్కువ చలనాత్మక, కూర్చొని నిల్చొని పరిగెట్టిస్తుంది. ప్రేరణ ఏమిటి? ఇవే కామరాగములు, కౌరవ, ఇవన్నీ కూడా. అందుకని ఇక తర్వాత ఈ గుణములతో కూడినటువంటి ఈ మొత్తం ప్రపంచం, గుణముల యొక్క ప్రభావితం అయినటువంటి జీవలోకం, అంతేగా. మరి ఈ గుణాలు ఎక్కడ ఆడుతున్నాయి, ఎలా ఆడుతున్నాయి? గుణాల ప్రభావం వల్ల కదా మానవుడు వీటికి లోనవుతున్నాడు. వీటిని ఎలా నేను చూడాలి? వీటికి ప్రే మూలం ఏమిటి? శక్తి. ఏ చైవ సాత్వికా భావాః
ये चैव सात्विका
రాజసాస్తామసాశ్చ యే
राजसास्तामसाश्च ये
మత్త ఏవేతి తాన్ విద్ధి
मत्त एवेति तान् विद्धि।
నత్వహం తేషు తే మయి.
न त्वहं तेषु ते मयि।
చ ఏ సాత్వికా రాజసాః తామసాః భావాః.
ఉన్నాయి కదా. ఏ సాత్వికా భావాహ, తర్వాత రాజసాహ తామసాహ, మూడు భావాలు, రజోగుణం తమోగుణం సత్వగుణం ఏవైతే ఉన్నాయో మూడు భావాలు, మూడు రకాలు. అవన్నీ ఎక్కడ? మత్త ఏవ మత్త ఏవ ఇది తాన్ విద్ధి. ఈ మూడు సాత్విక రాజసిక తామసిక భావాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మత్త నాలో నుంచే పైకి లేస్తున్నాయి. ఓ అసలు నువ్వన్నమాట లోపల కూర్చొని లోపల కూర్చొని వీటి పుట్టిస్తున్నావా నీవు? మా తప్పేం లేదు, అంతా నీదే, వెంటనే తోసి పారేస్తాం. మత్తహ, ఇందాక మత్త పరతరం నాణ్యత అన్నాడు, అవునా? నాకంటే అన్యమై. ఇప్పుడు మత్తహ అంటే నాలో నుంచే, మత్త ఏవ ఇది చెప్పి ఒక కామ పెట్టి మళ్ళీ ఆలోచించడానికి ఇంకో వాక్యం చెప్పాడు. ఏమని? తూ అహం తేషు న, కానీ నాలోంచి వస్తున్నాయి, కానీ తేషు వాటిల్లో అహం నేను లేను. తర్వాత తే మయి అంటే అవి నాలో ఉన్నాయి, నేను వాటిల్లో లేను. అవి నాలోనే ఉన్నాయి. ఇదేంటో మంచి ఉంది ఇక్కడ, అవునా? ఆ అవి నాలోనే ఉన్నాయి, తే మయి, అవి నాలో ఉన్నాయి, నేను మాత్రం వాటిల్లో లేను. ఏమిటి దీని అర్థం? గుణాలు కదలాడుతున్నాయంటే, గుణాలు ప్రేరేపించబడుతున్నాయంటే దానికి మూలం ఎవరు? ప్రకాశం, ఓ చైతన్యం. ఈ చైతన్యం అనే ప్రకాశం లేకపోతే గుణములు అసలు వ్యక్తమే కావు, అవ్యక్తంలోనే ఉండిపోతాయి ఎప్పుడు కదా. గుణాలు కారణ శరీరంలో ఉంటాయి, అలా పడుకోని ఉంటాయి, అవి నిద్రాణమై ఉంటాయి, అవునా కాదా? అవి ఎలా వ్యక్తమవుతున్నాయి? సూక్ష్మ శరీరం ద్వారా వ్యక్తమవుతాయి. ఎలాగా? ఆలోచనలుగా, కోరికలుగా కదా, రాగ రాగద్వేషములు ఇలాంటి వాటిగా వ్యక్తమవుతాయి గుణాలే. వీటి గురించిన ఇంకా స్పష్టమైన అవగాహన పద్నాలుగో అధ్యాయంలో వస్తుంది. సో ఈ మూడు గుణములు బయటికి వ్యక్తము కావాలంటే ఏం కావాలి? లోపల ప్రకాశం, ఓ చైతన్యం కావాలి. లేకపోతే గుణాలంటే ఏంటి అక్కడ? ముద్రలే కదా, స్టాంప్ ముద్రలు. సంస్కారములంటే ఏమిటి? ముద్రలు, అవునా కదా? ఆ ముద్రలు వాటికంతట ఏవి ఎలా కదులుతాయి, ఎలా వ్యక్తమవుతాయి? వాటికి ఒక శక్తి ఉండాలి కదా. ఇప్పుడు ఫ్యాను దాని అంతటా తిరుగుతుందా? ఏం కావాలి? స్విచ్ ఆన్ చేయాలి.
మైకు పలకాలంటే పెద్దగా శబ్దం పెద్ద చేయాలంటే దానికి ఒక శక్తి ఉండాలి. ఆ శక్తి ఉంటేనే అది చేస్తుంది, లేకపోతే ఏం చేయదు. అని లోపల సంస్కారాలు ఉన్నాయి కరెక్టే, అవి మరి వ్యక్తం కావాలంటే దానికి ఏం ఉండాలి? ఓ శక్తి ఉండాలి, ఓ ప్రకాశం, అప్పుడు కదులుతాయి. సో మత్తహ ఏవా అంటే ఏంటి అక్కడ అర్థం? నాలోంచి వస్తున్నాయి, కదులుతున్నాయి, నాలోనే కదులు, నేనుంటేనే అవి కదులుతాయి, లేకపోతే కదలవు. ఓ కదులుతున్నాయి కాబట్టి నువ్వే కారణమా? కాదు. ఎందుకు? నేను వాటిల్లో లేను, వాటిల్లో లేను. గుణాలకి వేరుగా ప్రకాశ రూపమై వాటికి ఆధారంగా నేనున్నాను. కానీ గుణం నేను ఎందుకు అవుతాను? గుణం నీది, ప్రకాశం నాది కదా. అందుకే నేను వాటిల్లో లేను. అంటే ఏంటి? అది సాత్వికమైన, రాజసికమైన, తామసికమైన నాకు సంబంధం లేదు. కానీ సాత్విక, రాజసిక, తామసికులలో నేనున్నా. కానీ నేను సాత్వికము కాదు, రాజసికము కాదు, తామసికము కాదు, వాటికి నాకు సంబంధమే లేదు, వాటిలో నేను లేను. అవునా? ఇది ఒక సూచన. ఇప్పుడు ఇలా ఇంతకు ముందు ఎలాగైతే భగవంతుడు ఏమన్నారు? నీటిలో రుచిని నేను, పృథివీలో గంధాన్ని నేను, పురుషార్థ శక్తిని నేను, ఒక్కొక్క విభూతి చెప్పుకుంటూ వచ్చాడు. విశేషమైన అంశం సర్వము తనలోనే ఉందని చెప్పినా ఇక్కడ గుణములతో కదా మనిషి జీవితం అంతా కూడా ప్రభావితం అయ్యేది. మనిషి ఆలోచనలు కానీ వ్యవహారం కానీ గుణాలతోనే. ఒకే మనిషిలో ఒక్కొక్కసారి సాత్వికం ఉంటుంది, ఒకసారి రాజసికం ఉంటుంది, ఒకసారి తామసికం కూడా ఉంటుంది. అలాగే సాత్విక, రాజసిక, తామస గుణాలతోనే ప్రపంచం అంతా కూడా నడుస్తోంది. అవునా? మరి ఆయన ఏం చేస్తున్నాడు ఇంతకీ? ఏమవుతున్నాడు? ఆయన వాటికి వేరుగా ఉంటాడు. అందుకే వాటిలో నేను లేను, గుణాల్లో నేను లేను, గుణాలకి వెనక ప్రకాశమే. ఇప్పుడు సినిమా వెండి తెర మీద ప్రొజెక్ట్ చేయబడింది, సినిమా చూస్తున్నాం, దాంట్లో కామెడీ, ట్రాజెడీలు అన్నీ ఉన్నాయి. అవునా? ఈ సినిమా ఇట్లా ప్రొజెక్ట్ తెర మీద రావాలంటే వెనకే ఉండాలి ఒక లైట్ కదా, గొప్ప కాంతి కలిగిన ఒక లైట్ ఉండాలి. అప్పుడే అదే రీల్ ఇదే ప్రొజెక్ట్ పెద్ద బొమ్మ వస్తుంది. అవునా? ఆ సినిమా పాటలు ఏమైనా, డైలాగులు ఏమైనా, ఏడుపైనా నవ్వైనా ఆ లైట్కి ఏముంది? ఆర్ట్ లైట్ అంటారు. ఆ లైట్ ఏం చేస్తుంది? రీల్లో ఏముంటే దాన్ని పెద్ద ప్రొజెక్ట్ చేస్తుంది తప్ప దానికి ఏం సంబంధం లేదు. ఏ రీల్ పెట్టినా అది ప్రొజెక్ట్ చేస్తుంది. రీల్ మంది, ప్రకాశం అయినా.
రీల్ అంటే ఏంటి? గుణాలు. రీల్ అంటే ఏంటి? గుణాలు, ముద్రలు, ముద్రలు, ముద్రలు. ఆ ముద్రలు ఎవరు తయారు చేసుకున్నారు? కాబట్టి ఆ ఆ ముద్రలు బట్టి ఏమవుతుంది? కనిపిస్తుంది. ఏది? తన ప్రపంచాన్ని తానే గుణముల చేత సృష్టించుకుంటుంది. సమిష్టి ప్రపంచమేమో మొత్తం టోటల్, కానీ ఎవరికి వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ గుణముల చేత వాళ్ళ బుల్లి ప్రపంచాన్ని వాళ్ళు సృష్టించు సృష్టించుకొని దాంట్లో రకరకాలు అనుభవిస్తారు. మరి నువ్వేం చేస్తున్నావు స్వామి? నాకేం పని, నేను ఇలా ప్రకాశంలో ఉన్నా. నేను ప్రకాశంలో ఇస్తున్నా అంతే, చైతన్యం ఇస్తున్నా. ఎందుకు ఇస్తున్నా? ఇవ్వకుండా ఉండరాదు, నీకు జీవితమే లేదు అప్పుడు. గుణములు కదలకపోతే ఏముండదు అక్కడ కదా. ఇవన్నీ క్షయం చేసుకోవాలి కదా, క్షయం చేసుకొని ముందుకు వెళ్ళిపోవాలి కదా, మార్చుకోవడానికి ఇవ్వాలి. కాబట్టి భగవంతుడు ఎప్పుడూ అందరిలోనే ఉన్నాడు. వాడు తామసికుడా, రాసికుడా, సాత్వికుడా ఏం లేదు. రావణాసురుల్లోనూ ఆయనే ఉన్నాడు, రాముడిలోనూ ఉన్నాడు, కంసుల్లోనూ ఉన్నాడు. ఒకటే, ఒక ఆత్మ, ఒక చైతన్యమే కదా. అందుకని గుణాలకి ఆధారం. నా నా లోపల నుంచి వస్తున్నాయంటే ఆయన పుట్టించట్లేదు, ఆయన వల్ల కదులుతున్నాయి. చైతన్యం వల్ల అవి కదిలి సూక్ష్మంలో కా సూక్ష్మంలో శరీరంలోకి, స్థూల శరీరంలోకి కర్మల ద్వారా వ్యక్తమవుతున్నాయి గుణాలు. ఇంతకి ఇదంతా ఎందుకు చెప్పినట్టు భగవంతుడు దీనికి తర్వాత రాబోయేదానికి ఇది ఇంట్రడక్షన్ లాగా చెప్పాడు. సో గుణాలు గురించి ప్రస్తావన వచ్చింది. సో గుణాలకి కూడా ఆధారం భగవంతుడు. ఓహో, దీని గురుదేవులు ఒక మాట చెప్పారు. ఇప్పుడు ఏం చెప్పాడు ఆయన? అవి నాలో ఉన్నాయి, నేను వాటిల్లో లేను. ఏవి? గుణాలు. అలా చెప్పడం వల్ల ఏంటి ప్రయోజనం? తర్వాత శ్లోకంలో చెప్పి దాని ప్రయోజనం ఏంటో మనకు అర్థమయ్యేలాగా బోధిస్తున్నారు చూడండి. త్రిభిర్గుణమయైర్భావైః
त्रिभिर्गुणमयैर्भावैः
ఏభిః సర్వమిదం జగత్
येभिः सर्वमिदं जगत्
మోహితం నాభిజానాతి
मोहितं नाभिजानाति।
మామేభ్యః పరమవ్యయం.
मामेभ्यः పరమవ్యయం.
అది ఈ గుణాలు కదలికకి మూలం తాను, గుణాలు తాను కాదు కదా, గుణాల్లో తాను లేను. కానీ ప్రపంచంలో జరిగేది ఏమిటట? త్రిభిర్ గుణమయై భావై. ఈ మూడు గుణాలు తత్సంబంధమైన భావాలు ఉన్నాయి కదా, దాని చేత సర్వం ఇదం జగత్ మోహితం. ఏమైంది? జగత్ అంతా మూడు గుణాల చేత ఏమవుతుంది? మోహితం అవుతుంది, మోహంలో పడిపోతుంది జగత్. కానీ ఏభ్యః పరం అవ్యయం మాం నాభిజానాతి. ఇలా మోహం చెందటం వల్ల ఈ మూడు గుణాలకి పరం అంటే వేరుగా, పరం అంటే ఏంటి? వేరుగా, అవ్యయముగా, గుణాలు మారుతాయి, పరమాత్మ మార అవ్యయముగా ఉన్నటువంటి నన్ను తెలుసుకోలేరు. ఎందుకని? ఈ మోహంలో పడిపోవటం చేత, గుణాల యొక్క మోహంలో పడిపోవటం చేత గుణములకు వేరుగా అతీతముగా ఉన్న ప్రకాశమైన నన్ను తెలుసుకోలేకపోతున్నారు. అది ఉన్నాడు అక్కడ వెనకే ఉన్నాడు, వెనక్కి తిరిగి చూడరుగా, ముందుకు చూస్తారు. వెనక్కి తిరిగి చూడరు కదా ఎవరు, ముందుకే చూస్తుంటారు. ముందుకంటే ఏంటి? గుణాలు కదిలిస్తుంటే ఆ గుణాలతో సంబంధం పెట్టుకొని గుణాలు ప్రయాణం చేసి వెళ్ళిపోతున్నాడు, లోప బయటికి వెళ్ళిపోతున్నాడు. సరే, గుణాలకు ఆధారం ఎవరు అది తెలుసుకోరు, అదే కదా. సో పరా అపరా. ఇప్పుడు చూసారా, పరా అంటే ఎవరు? ఈ చైతన్యమే. అపరా అంటే ఏమిటి? ఇగో ఇదంతా పంచతన్మాత్రలు ఇవన్నీ. దీనికి మూలం గుణాలు. పంచతన్మాత్రలు మనోబుద్ధులు ఉన్నాయి కదా, దీనికంటే సూక్ష్మమైనటువంటివి ఏమిటి? ఈ గుణాలే. అక్కడి నుంచేగా సృష్టి అంతా వచ్చింది, అవునా కాదా? సో ఇంతకు ముందు శ్లోకాల్లో అది చెప్పలేదు, కేవలం అష్టప్రకృతి చెప్పారు. ఇప్పుడు గుణములు కూడా సూచిస్తున్నాడు, కారణ శరీర స్థాయిలో గుణాలు. సో ఏమవుతుంది? మొత్తం జగత్తు కూడా ఈ గుణముల యొక్క ప్రేరణ చేతనే ఏమవుతుంది? మోహం వస్తుంది. అంటే వీటిల్లో కూడా సత్వం రజస్సు తమస్సు మళ్ళీ ఒకదానికంటే ఒకటి బెటరు, ఒకదానికంటే ఒకటి అల్పం. సత్వం గొప్పది, దానికంటే రజస్సు తక్కువ, దానికంటే తమస్సు ఇంకా ఘోరం ఉంది, తేడా ఉంది. ఏదైతే అన్ని మూడు గుణములు కూడా ఒక్కో రకంగా మనిషిని ఏం చేస్తున్నాయి? మోహంలో పెడుతున్నాయి. తమస్సేమో మరీ ఘోరంగా చేస్తే, రజస్సేమో మధ్యస్థంగా చేస్తే, సాత్వికం ఒక రకంగా. సో మూడు గుణములు కూడా ఏమవుతున్నాయి? మనిషిని మోహంలో పడేస్తున్నాయి. అందుకే దేవతలు కూడా మన పురాణ కథల్లో చెప్ చూస్తే దేవతలు కూడా ఏమవుతారు? ఒక్కోసారి రాంగ్ స్టెప్స్ చేస్తారు.
మానవులే కాదు. అప్పుడు మళ్ళీ భగవంతుడు ఏం చేస్తాడు? మొటికాయేసి మళ్ళీ దారిలో పెడతాడు. మరి మనకంటే ఎక్కువ శక్తి వాళ్ళకు ఉందిగా, అయినా కూడా. అందుకే సర్వ జగత్ అన్నాడు ఇక్కడ. ఏమిటి? మొత్తం జగత్ యావత్తు మోహంలో పడి. మోహం అంటే ఏంటి? మోహం అంటే ఏంటి? ఉన్నది ఉన్నట్టుగా చూడలేము. తన యొక్క గుణమును బట్టే చూస్తుంది. ఇప్పుడు మన కళ్ళద్దం పెట్టుకుంటే కళ్ళద్దంలో నుంచే చూస్తాం కానీ వేరుగా చూడం కదా అది. సో ఉన్నది ఉన్నట్టుగా చూస్తే సమ్యక్ దర్శనం అంటాడు, అవునా? గుణముల యొక్క ప్రభావంతో చూస్తే మోహం, అంటే ఉన్నది ఉన్నట్టుగా చూడలేకపోవడం అని అర్థం. అందుకే అన్నాడు దృష్టిని బట్టే సృష్టి అన్నాడు. సో దృష్టి మోహంలో ఉన్నప్పుడు ఏం కనిపిస్తాయి? ఈ గుణాలవే కనిపిస్తాయి అక్కడ, అంతే. కాబట్టి గుణాలకు ఆధారాన్ని చూడలేడుగా. అందుకే అన్నాడు ఏభ్య పరం, ఈ గుణాలకు వేరుగా, అవ్యయం, నేనేం వ్యయం కాదు, ఎప్పుడూ ఒకటే, మారను. గుణాలు మాత్రం క్షణక్షణం మారుతాయి. ఇలా చూస్తే ఇప్పుడు బయట గుణాల యొక్క ఆటే, లోపల గుణాల ఆటే. సో ఆడేవి గుణములు, ఆడకుండా ఉండేవాడు పరమాత్మ. ఇప్పుడు మనం ఏం చూస్తున్నాం? ఆడేవి కదిలేవి వాటిని పట్టుకుంటున్నాం. కానీ ఎప్పుడూ కదులుతూనే ఉంటాయి. నిశ్చలంగా ఉన్నాడు పరమాత్మ. అందుకని కాబట్టి గుణముల్ని పట్టుకుంటే సంసారమే. అందుకే తర్వాత పద్నాలుగు అధ్యాయంలో చెప్తాడు, ఈ గుణములతో సంపర్కం వల్లనే బంధం ఏర్పడుతుంది, మూల కారణం అది. అందుకని గుణముల కంటే వేరుగా ఉండేవాడు పరమాత్మ అని గుర్తించడం ఓ సాధన. అంతఃకరణము గుణముల యొక్క ప్రేరణ వచ్చింది. ఆ ప్రేరణ రాగానే మనిషి ఏమవుతున్నాడు? దాంతో కలిసిపోయి వెళ్ళిపోతున్నాడు. సో గుణములు లేచి పడుతూ ఉంటే దాన్ని వేరుగా చూడటం అనేది ఒక పరమాత్మ అంటే ఎక్కడ చూడాలి నేను? ఈ గుణములు ఆడుతూ ఉన్నప్పుడు ఆయన వేరుగా ఉన్నాడు కదా, మరి ఎవరు? పరమాత్మ. అప్పుడు ఏం చేయాలి? పరమాత్మను చూడాలంటే ఏం చేయాలి? ముందు గుణాలు వేరుగా ఉండాలి. ఎందుకంటే ఆయన గుణాలకు అతీతుడు కాబట్టి. గుణములుగా కదిలించే ఒక ప్రేరణ, ఒక ప్రకాశమే తప్ప దాంతో ప్రమేయం లేదు కదా. ఇప్పుడు పరమాత్మను తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఆ వీటికి వేరుగా ఇవి ఆడుతూ ఉంటే చూస్తూ ఉంటే అప్పుడు ఆ వెనక్కి తిరిగి చూడొచ్చు. వీటిలో ముందుకెళ్ళిపోతే వెనక్కి తిరిగి ఎట్లా చూస్తావు? అందుకే మాం ఏభ్య పరమ అభయం నాభిజానాతి అన్నాడు. తెలుసుకోలేకపోతున్నారు. గుణములు కదిలించి ప్రేరణ ముందుకు తోస్తుంటే కొట్టుకుపోతున్నాడు. అందుకని కొట్టుకుపోవద్దు, ఏం చేయాలి? తట్టుకుని నిలబడాలి. ఈ ప్రేరణలు వచ్చినప్పుడు తట్టుకొని నిలబడాలి. తట్టుకొని నిలబడిన తర్వాత అప్పుడు ఓహో దీనికి వెనక ఈ ప్రకాశం ఉంది అని చెయ్యి అటు దృష్టి మళ్ళించవచ్చు. లేకపోతే తెలుసుకోవడానికి అవకాశమే లేదు. చెప్పి ఈ త్రిగుణాత్మకమైనటువంటి ఈ ప్రకృతి ఏదైతే ఉందో అది దానివల్ల కదా మనిషి బంధానికి మోహానికి గురి అయిపోయి ఇలా జన్మలు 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 గడిచిపోతున్నాయి. మరి వెనకే ఉన్నాడు ఆయన పరమాత్మ, నేను తెలుసుకోలేకపోతున్నాను. ఇప్పుడు అర్థమైంది కదా జీవుడికి, అవునా? అర్థమైంది. ఎట్లా స్వామి మరి ఇప్పుడు నా గతి ఏంటి? ఈ గుణాలన్నీ లాగుతున్నాయి, ఎప్పుడూ అలా పడి కొట్టుకుపోతున్నాం, జన్మలు జన్మలు గడిచిపోతున్నాయి, ఎలా నేను తెలుసుకోవాలి? ఈ ఆటకి కట్టుబడకుండా ఎలా నేను విడుదల పొందాలి? దానికి ఒక సొల్యూషన్ ఉండాలి కదా, ఉండద్దా? ఒక పరిష్కారం ఎవరు చూపించాలి మరి? ఆయనే చూపించారు.